ఇతను ఎప్పటి నుంచి ఇక్కడున్నాడు?
ఇతను ఉజ్జియా, అతను పుట్టి గుడ్డివాడు.
నీ స్నేహితునికి పరిచయం చేస్తావా?
మీరేం చేస్తున్నారు? అలా చేయొద్దు.
ఆ చూపు నాకు అర్థమైపోయింది.
ఎందుకని?
ఇది విశ్రాంతి దినం.
అయితే ఇంకా మంచిది.
ఉజ్జియా, ఈయనైతే యేసు బోధకుడు.
శూలాని నన్ను స్వస్థపరిచింది ఈయనే.
అతనికి తెలుసు బర్నబీ.
బర్నబీ తను చెవిటివాడు కాదు, గుడ్డివాడు.
బోధకుడా, దయచేసి సమాధానం చెప్పండి. గుడ్డివాడై పుట్టడానికి ఎవరు పాపం చేశారు?
నువ్వితని స్నేహితుడివా?
అవును, మేము అదే సందేహంలో ఉన్నాం.
ఇతను కాని ఇతను కన్నవారు కాని పాపము చేయలేదు. కాని దేవుని క్రియలు ఇతని యందు ప్రత్యక్షపరచబడుటకే గుడ్డివాడిగా పుట్టాడు. అలాగే ఉండు. ఇప్పుడు నీ కుడి పక్కకు తిరిగి కడుక్కో, అంతే.